ఈ మీటింగ్ ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్నటి వరకు కూడా తెలంగాణ ఉద్యమకారుల కోసం, అమరుల కుటుంబాల కోసం, కళాకారుల కోసం ఏదైనా చేస్తారనే దాంట్లో జూన్ 2 వరకు వేచి ఉన్న తెలంగాణ ఉద్యమకారులందరూ ఈ రోజు నుంచి నిరసన కార్యక్రమాలు మొదలు పెట్టడం జరుగుతుంది. నిన్నటి వరకు కూడా అనుకున్నది కాలేదు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో 250 గజాలు, అదేవిధంగా పెన్షన్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా సంవత్సరంన్నర గడిచినా కానీ ఇంకా ఏది ఊసెత్తకుండా చూస్తాం చేస్తాం అనే రీతిలో ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ నుంచి భారీ ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, అదేవిధంగా మిగతా కార్యక్రమాలు మొదలవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మన చైర్మన్
జనరల్ సెక్రటరీ గారు బత్తుల సమ్మన్న గారు మాట్లాడతారు.
ప్రియమైన మీడియా మిత్రులకి, తెలంగాణ ఉద్యమ పెద్దలకి నమస్కారాలు. ఈ రాష్ట్ర సాధనలో తెలంగాణ ఉద్యమకారులు పునాదిరాళ్ళు. ఈ రాష్ట్ర సాధనలో తెలంగాణ అమరవీరులు వెలుగు దివిటీలు. వాళ్ళ ప్రాణాన్ని వదులుకొని ఈ రాష్ట్ర భవిష్యత్ కోసం వెలుగునిచ్చినటువంటి అమర వీరులు వాళ్ళు. ఆ విధంగా బలిదానాలతోని దాదాపుగా మలిదశ ఉద్యమంలో 14 సంవత్సరాలు త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి రాష్ట్రం. ఆ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు ఉద్యమ నాయకుడు అని చెప్పి తెలంగాణ సమాజం మొత్తం నమ్మింది. అమరవీరుల తల్లిదండ్రులు నమ్మారు, ఉద్యమకారులు నమ్మారు, అధికారాన్ని అప్పచెప్పారు. ఆ విధంగా వచ్చినటువంటి అధికారంతోని కేసీఆర్ గారు సంపదను మొత్తం పూడ్చిపెట్టిండు. దాన్ని ఆసరా చేసుకొని కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ చేసిన తప్పుల్ని, ఉన్నటువంటి పరిస్థితుల్ని, తెలంగాణ సమాజానికి ఉన్నటువంటి వ్యతిరేకతని, ఉద్యమకారులకి కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకతను ఆసరా చేసుకొని తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కాబట్టి సోనియమ్మ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మరణాలను ఆఫ్ చేయడం కోసం చెలించి పరాయి బిడ్డ అయినప్పటికీ కూడా ఈ రాష్ట్రాన్ని ఇవ్వాలి ధర్మం అని చెప్పని ఎన్ని ఒత్తిళ్లు వచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుందని తెలిసి కూడా రాష్ట్రాన్ని ఇచ్చింది. ఆ కృతజ్ఞత భావంతోనే తెలంగాణ ఉద్యమకారులు కానీ సమాజం కానీ మొత్తం కూడా కేసీఆర్ చేసే అటువంటి దోపిడీ, అణిచివేత, వ్యతిరేకత తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని కట్టబెట్టారు. మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి రాష్ట్రాన్ని కేసీఆర్ అప్పుల పాలు చేసిన మాట వాస్తవం. అదే కదా కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడింది. అందుకనే కదా 14 సంవత్సరాలు ఉద్యమం చేసి ఎంతో మంది బలిదానాలు చేసి సాధించుకున్నటువంటి రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీకి బంగారు పల్లెంలో పెట్టి అధికారాన్ని అప్పగించారు. మీరు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయింది. మేము డైరెక్ట్ గా రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం, మీ ఆస్తులు అడగట్లే, మీ పదవులు అడగట్లే, ఒంటి మీద పెట్రోల్ పోసుకొని ప్రాణత్యాగాలు చేసి ఈ రాష్ట్రాన్ని సాధించినటువంటి అమరవీరుల తల్లిదండ్రులకి కేసుల్లో పడి ఆంధ్ర వాళ్ళ లాఠీలకి తూటాలకి బలై వీపులు ఐరన్ లాగా కాయలు కాసున్నాయి. అలాంటి ఉద్యమకారులకి ఈ బలాలు అందించమని చెప్పని అడుగుతున్నామే తప్ప, మీరు కాంగ్రెస్ పార్టీ పెద్దలు అంటే సోనియా గాంధీ గారైనా, రాహుల్ గాంధీ గారైనా, మేనకా గాంధీ గారైనా, ఈనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా మీ మేనిఫెస్టోలో పెట్టి తెలంగాణ సమాజాన్ని నమ్మించినటువంటి వాగ్దానాలు, హామీలు ఏవైతే ఉన్నాయో అవి 2 సంవత్సరాలలో మీ 6 గ్యారంటీలతో పాటు మీరు చేస్తున్నటువంటి అభివృద్ధితో పాటు ఈ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలు చేయమని చెప్పని ఉద్యమకారులు, అమరవీరుల తల్లిదండ్రులు అడుగుతున్నారే తప్ప మీ ఆస్తులు అడగట్లే, మీ పదవులు అడగట్లే. అరే ఏంది భయ్, ఇది న్యాయమా ధర్మమా? మీరు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది కదా. ఉద్యమం చేసినోడు వాడు నమ్మించిండు, మోసం చేసిండు, వాడి కుటుంబానికే మొత్తం దోసిపెట్టిండు. మరి మీరు మిమ్మల్ని నమ్మినాం కదా, ఆ తల్లి సోనియమ్మ ఇచ్చిందనే నమ్మకంతోనే కదా మళ్ళీ మీకు అధికారం కూడా వాని చేతుల నుంచి తీసి మీ చేతుల్లో పెట్టింది. మరి మీరేం చేస్తున్నారు? మీ కోటరీకి ఎట్లా మంత్రి పదవులు ఇచ్చుకోవాలి, మీ కోటరీకి ఎట్లా కార్పొరేషన్లు ఇచ్చుకోవాలి, లేదా ఎలా కాంట్రాక్టర్లు ఇచ్చుకోవాలి. ఇదేనా తెలంగాణ సమాజం మొత్తం కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పోరాటాలైనా శ్రామిక వర్గమైనా ఉద్యమాలు చేసేటువంటి నాయకులైనా సరే జీవితాంతం కూడా పోరాటాలు చేయాలి, బలి కావాలి. మీరు వచ్చి మాత్రం రాజ్యం ఏలాలి. ఇది ఎక్కడ ధర్మం రాబోయ్? ఇది అన్యాయం కదా. మీరు గుర్తించండి. మిమ్మల్ని నమ్మినందుకు, కేసీఆర్ ని నమ్మి మోసపోయినామని చెప్పని ఉద్యమకారులు గొంతెత్తితేనే గ్రామ స్థాయి వరకు కూడా టిఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకత వచ్చింది, కేసీఆర్ మీద వ్యతిరేకత వచ్చింది. మేమంతా కేసీఆర్ బాధితులం. మేము ఈ రాష్ట్ర నిర్మాణంలో మేము ఎట్లయితే పునాది రాళ్ళమని చెప్పుకుంటున్నామో అట్లాగే కేసీఆర్ బాధితులమని చెప్పుకుంటున్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ ఆ నిందే మోయొద్దు, కాంగ్రెస్ పార్టీ కూడా నమ్మించి మోసం చేసింది అని అనొద్దు అని చెప్పని, ఆ నెపం రావద్దు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కానీ పాలకులకు కానీ మేము ఇప్పటికి కూడా విజ్ఞప్తి చేసుకుంటూ వచ్చినాం. 2 సంవత్సరాలలో ఎక్కడైనా సరే, ఏ జిల్లాలోనైనా సరే ఉద్యమకారుల దగ్గరికి, అమరవీరుల తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఓదార్చినట్టు కానీ ఆదుకున్నట్టు కానీ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఎక్కడ చేయలేదు. ఎలా నమ్మాలి? ఏం చేయాలి? మళ్ళీ పరాయి రాష్ట్రం వాళ్ళు ఎట్లా చేశారో మీరు అట్లనే చేస్తున్నారు, కేసీఆర్ ఎట్లా చేశారో మీరు అట్లనే చేస్తున్నారు. మూసీ సుందరీకరణ, రింగు రోడ్డు, అందాల పోటీలు, వీటికి ఎక్కడి నుంచి వస్తున్నాయి వందల కోట్లు? ఎక్కడి నుంచి వస్తున్నాయి? కానీ ఈ రాష్ట్రం ఏర్పాటు చేయడానికి, మీకు అధికారం రావడానికి ప్రాణాలు అర్పించింది ఉద్యమకారులు కాదా? ఆ తల్లిదండ్రులకు పట్టిన మెతుకులు పెట్టడానికి మీ చేయి రావట్లేదా? మీ మనసు రావట్లేదా? మీకు ఆలోచన రావట్లేదా? ఈ పదవులు, ఈ పవర్, ఈ సంతకాలు పెట్టడానికి ఎవరిచ్చారు ఈ అధికారం మీకు? ఎవరి వల్ల వచ్చింది? కాబట్టి మేము అది గుర్తు చేస్తున్నాం, గుర్తు చేస్తూ వస్తున్నాం. అయినా రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు ఖచ్చితంగా అమరవీరుల తల్లిదండ్రుల కోసం, ఉద్యమకారుల భద్రత కోసం ఏదో ఒక జీవో తీసుకొస్తారు, ఒక ప్రకటన తెస్తారు అని చెప్పని సీఎం గారి మీద ఎంతో నమ్మకంతో మేము వేచి ఉన్నాం. ఎందుకంటే పొద్దున్ననగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేంత వరకు కూడా కేసీఆర్ కుటుంబాన్ని ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చి నీ చేతిలో పెడితే నీ కుటుంబానికి పదవులు ఇచ్చినావు, నీ కుటుంబానికి ఆస్తులు ఇచ్చినావు, నీ కుటుంబానికి రాచరికం ఇచ్చినావు అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ ఎవరు వెళ్తున్నారు? మీరు ఏదట్లే 10 సంవత్సరాలు ఆయన ఎట్లా వెళ్ళిండో ఇప్పుడు ఈ 2 సంవత్సరాలు మీరు కూడా అంతే వెళ్తున్నారు కదా. ఆయన ఎట్లా నిర్లక్ష్యం చేసిండో మీరంతే నిర్లక్ష్యం చేస్తున్నారు కదా. అంటే రాష్ట్రం ఎప్పుడు కూడా పోరాటాలతోని ఇది ఇట్లే గడిచిపోవాలన్నా? అసలు సిసలైన వాళ్ళు అడుగు పట్టిపోవటమేనా?
ఎలమ దొరలు ఎట్లా చేసిండ్రో రెడ్డి దొరలు కూడా అంతే చేస్తున్నారా? కాబట్టి ఇది న్యాయం కాదు. ఇది ఈ పోరాటాలు చేయడము, దెబ్బలు తినడము, లాఠీలకు తూటాలకు తెలంగాణ ప్రజలకు ఎవ్వరు కూడా వెనకాడరు. కాంగ్రెస్ పార్టీ పెద్దలారా, ఈ పాలకులారా, రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ మీకే చెప్తున్నాం, మీరు చెప్పిన మాటలు మేము నమ్మినాం. ప్రతి ఊళ్ళో కూడా ఉద్యమకారులు కానీ అమరవీరుల తల్లిదండ్రులను కానీ మోటివేట్ చేసినాం. కేసీఆర్ చేసే లూటి, కేసీఆర్ అణిచివేత మొత్తం మేము చెప్తేనే పబ్లిసిటీ అయింది, దానివల్లనే వ్యతిరేకత వచ్చింది. మీతో పాటు మేము చేతులు కలిపినాం, మేము ఆర్టికల్ గా పనిచేసినాం, ఓట్లు వేయించినాం. మరి ఎక్కడ మా ప్రస్తావన రావట్లేదు. మేమేమనుకోవాలి? ఇప్పుడు మేము వెళ్ళిపోవాలి. కేసీఆర్ ని ఎట్టి పరిస్థితుల్లో ఏ ఉద్యమకారుడు, అసలు శిక్షలైన ఉద్యమకారుడు కేసీఆర్ ని జీర్ణించుకునే పరిస్థితి లేదు, ఆ కుటుంబాన్ని జీర్ణించుకునే పరిస్థితి లేదు. మరి మిమ్మల్ని నమ్మి అధికారంలో తీసుకొస్తే మీరు చేసే పనులేంటి? ఈ 6 గ్యారంటీలు తప్ప మీరు ఇంకో మాట ఎక్కడ కూడా ఎత్తట్లేదు. కాబట్టి ఒక నెల 2 నెలల్లోనైనా సరే మీరు ఉద్యమకారులకు సంబంధించినటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి కొంత ఫండ్ ఏర్పాటు చేసి మీరు ఇస్తామన్న హామీలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా అమలు పరచాలని చెప్పి మేము ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నాం. మేమే కనుక రాజకీయ నిర్ణయం తీసుకుంటే కేసీఆర్ కు పట్టిన గతే కాంగ్రెస్ పార్టీకి పడుతుంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పడుతుంది అని మేము హెచ్చరిక కూడా చేస్తున్నాం. మేము ఇప్పటివరకు చాలా అభిమానంతో ఉన్నాం, ఆశలతో ఉన్నాం, కోటి ఆశలతో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ చేసినట్టు మోసం చేయదు. మరణాలను ఎట్లనైతే తెలంగాణ రాష్ట్రంలో సోనియా గాంధీ గారు ఆపారో రాష్ట్రాన్ని ఇచ్చి, అట్లనే ఆ ఉద్యమకారులని, ఆ తల్లిదండ్రులని ఆదుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నిధులు కేటాయిస్తుంది. మీరు ఇచ్చిన 250 గజాలు ఇది ఎంత న్యాయం? రాష్ట్రం కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు సిగ్గుసేటు. కేసీఆర్కి ఎలా సిగ్గులేదు, ఆ కుటుంబానికి సిగ్గులేదు, వాళ్ళకి అసలు బుద్ధి లేదు, జ్ఞానం లేదు. కానీ మీరు, మీ మీద కొన్ని ఆశలు ఉన్నాయి, ఆశలు ఒమ్ము చేయబాకండి. కాబట్టి ఇప్పటికైనా మీరు దిగిరాండి, ఆలోచించండి. అధికార మైకంలో పడి కేసీఆర్ కొట్టకపోయినట్టుగా కాంగ్రెస్ పార్టీ పెద్దలు కానీ పాలకులు కానీ వెళ్ళొద్దు అని చెప్పని మేము గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఇకనైనా సరే వాళ్ళ త్యాగాలను గుర్తించండి. మీరెవరో కొంతమంది కవులకు కళాకారులకు ఇచ్చి మీకు చెక్క భజన చేసే వాళ్ళకు కాదు, ప్రాణత్యాగం చేసిన వాళ్ళని, లాఠీ దెబ్బలు తిన్న వాళ్ళని, రాష్ట్రం కోసం జైల్లో పడ్డ వాళ్ళని, పోలీస్ స్టేషన్లో పడ్డ వాళ్ళని, వాళ్ళంతా జిల్లాలలో ఉన్నారు, హైదరాబాద్లో లేరు. ఉన్నా కానీ తక్కువ మంది ఉన్నారు. కానీ వీళ్ళని కాదు, యూట్యూబ్ ఛానళ్ళ ముందు, టీవీ ఛానళ్ళ ముందు ఈ కథలు స్టోరీలు చెప్పే వాళ్ళకి కాదు, 9 మంది 10 మంది కాదు, లక్షలాది మంది సకల జనులు, సాగరహారం, మిలియన్ మార్చ్, సకల జనుల సమ్మె, వేలాది మంది పాల్గొంటేనే తెలంగాణ రాష్ట్రం కేంద్రం దిగొచ్చి ఇవ్వటం జరిగింది. 10 మందికో 5గురికో కాదు మిత్రులారా. కాబట్టి ఇకనైనా సరే గవర్నమెంట్ ఆలోచించాలి. దీన్ని మళ్ళీ ఒక వైలెన్స్ కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేయకుండా ఉద్యమకారులను ఆదుకోవాలని చెప్పని ఈ వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you, thank you మిత్రులారా. ఇప్పటి వరకు మేము మా పరిధిలో, చట్ట పరిధిలోనే గవర్నమెంట్ కి అనుకూలంగా సపోర్ట్ ఇచ్చిన మాట ఎంత వాస్తవమో అలాగనే మద్దతు ఇచ్చుకుంటూ వచ్చిన మాట వాస్తవం ఈ 2 సంవత్సరాలు కూడా. ఇక నుంచి మేము అన్ని జిల్లాలలో ఉన్నటువంటి సిన్సియర్ గా కేసులలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులు అంతా కూడా సమాయత్తమై ఉన్నారు. ప్రతి జిల్లాలలో నిరసన కార్యక్రమాలు, నిరాహార దీక్షలు చేయబోతున్నాం. మొన్న ఇక్కడ ధర్నా చౌక్ నిరాహార దీక్ష చేసినాం, ఆ తర్వాత కలెక్టరేట్లకు ఇచ్చినాం. ఇప్పుడు ఇక నుంచి ఏది జూన్ 2వ తారీఖున రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు ఏదైతే ప్రకటిస్తారని చెప్పని అనుకున్నామో అది ఆ ఆశలు అడియాసలైనాయి. కాబట్టి అన్ని జిల్లాలలో తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున నిరాహార దీక్షలు చేయబోతున్నాం, ధర్నాలు చేయబోతున్నాం. ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమం చేసినటువంటి వాళ్ళం, సాధించుకున్నటువంటి వాళ్ళం. ఈ హక్కులు సాధించుకోలేమా? పరాయి వాళ్ళ మీదనే కొట్లాడిన వాళ్ళము, సొంత ప్రాంతం వాళ్ళ మీద కొట్లాడలేమా? కాబట్టి హక్కులు సాధించుకోవడం కోసం ఏమేమైతే చేయాలనో మా పందాన్ని, మా మార్గాన్ని మేము మార్చుకుంటున్నాం. ఇప్పటి వరకు గాంధీ మార్గంలోనే మా ప్రయాణం నడిచింది. ఇప్పుడు మాత్రం అది ఏ విధంగా అంటుకుంటుందో కూడా తెలియదు. దానికి కారణం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ పెద్దలు, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
ఉద్యమకారులు అధికారంలో తీసుకున్న కీలక భూమిక పోషించారు. సోదరులు, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇక్కడ మీకు ప్రత్యేకంగా ఏంటంటే, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం కాదు ఆషామాషి కాదు. ఆనాడు కేసీఆర్ నిజంగా వాస్తవంగా ఇక్కడ ఉన్నది చెప్పాల్సిందే, కేసీఆర్ గారే ఉద్యమ నాయకుడు అనుకున్నాం, 100% ఎలాంటి సందేహం లేదు. కేసీఆర్ గారు ఇచ్చిన ఆదేశాలను పాటించినాం. కేసీఆర్ గారి ఆదేశాల మీదనే ఆయన ఇచ్చిన ఆర్డర్ ప్రకారం మనం పనిచేసాం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం, అందులో ఎలాంటి సందేహం లేదు. ఎవరైనా అనుకున్నా, ఎవరేం చేసినా. కానీ కేసీఆర్ ఉద్యమకారులను మోసం చేసింది కాబట్టి, 10 సంవత్సరాలు మోసం చేసింది కాబట్టి ఆయనను అణగదొక్కి ఆయనను ఇంటికి సాగనంపిన వాళ్ళు మనమే ఉద్యమకారులమే.
మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడానికి కూడా ఉద్యమకారులే ముఖ్య పాత్ర పోషించాలని, కీలక పాత్ర పోషించాలని గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం ఇప్పటికైనా పునరాలోచించాలి, పోయింది ఏమీ లేదు. ఇప్పటికైనా ఇంకా నెల రోజులక, ఇంకా 20 రోజులక ఏం చేస్తున్నది ప్రకటన చేయాలని ప్రకటన చేసి ఉద్యమకారులకు ఒక శుభవార్త చెప్తారని ఆశిస్తా ఉన్నా, సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై జేఏసీ.
సోదరులు, మరి ప్రింట్ మీడియా విలేకరుల సోదరులకు నా యొక్క ఉద్యమ అభినందనలను తెలియజేస్తూ, మరి ఈ రాష్ట్రానికి నిన్న అవతరణ దినోత్సవాన్ని జరుపుకున్నారు. ఎందుకు అధికారులు నిన్న రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని ఎందుకు జరుపుకున్నారు? అది ఎవరి త్యాగము? అది ఉద్యమకారుల త్యాగంతో మీరు జరుపుకున్నారు. ఇవాళ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, లేకపోతే గత ప్రభుత్వం కేసీఆర్ కానీ సంపాదించుకొని 3 తరాలకు సంపాదించుకొని ఆయన మర్చిపోయిండు. మరి కాంగ్రెస్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ కూడా ఇస్తుంది అనుకున్నాము. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది, రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అయినప్పటికీ కూడా వీళ్ళని ఎవరు గుర్తించలేరు. మరి అమరులైనటువంటి తల్లిదండ్రులు వాళ్ళ బాధ చెప్పలేనంత ఉన్నది. నిన్నటి నుంచి చాలా నిరసనగా ఉన్నారు ఆ తల్లిదండ్రులు, ఆ కొడుకులను పోగొట్టుకున్న తల్లులు. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నది? కాబట్టి మేము మళ్ళీ రేపటి నుంచి శాంతియుతంగా మా సోదరులు చెప్పినటువంటి బాటలో మేము కూడా నడుస్తాము. ఎంతో మంది మహిళలు కూడా జైలుకు పోయిన దెబ్బలు తిన్నారు, వాళ్ళ వృద్ధులను వదిలిపెట్టుకున్నారు. ఒక పెద్ద మనిషి 95 సంవత్సరాలు ఆమె త్యాగం చేసింది జిల్లాలో, మా సూర్యాపేట జిల్లాలో ఆమె 95 సంవత్సరాలను కొడుకును పోగొట్టుకొని ఆ పిల్లల కొడుకు పిల్లల చూడాలంటే పాపం ఆమె చూస్తే చాలా బాధగా ఉన్నది. అటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈ ప్రభుత్వం మోసం చేసింది, గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా మోసం చేస్తున్నది, చేసింది, చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ మేము ఒక ఉద్యమానికి సిద్ధం అవుతున్నామని తెలియజేస్తున్నాం.